అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. బడ్జెట్ సమావేశాలు నడుస్తున్నాయి అసెంబ్లీలో. కాంగ్రెస్ ప్రభుత్వం బడ్జెట్ ప్రవేశపెట్టింది. ఆర్థిక శాఖ మంత్రి భట్టి విక్రమార్క గారు ఏ ఏ శాఖకు ఎంత ఖర్చు పెట్టబోతా ఉన్నాం, వ్యవసాయ శాఖ కింద, విద్యాశాఖ కింద, వైద్య శాఖ కింద, ఇతర శాఖలకు ఎంత అనేటటువంటి ప్రతి అంశాన్ని తెర ముందుకు తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేసిండు. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్ని కాస్త రిలీజ్ చేసేటటువంటి కార్యక్రమం చేసినారు. ఏ ఏ శాఖకు ఎంత కేటాయిస్తా ఉన్నారు, అసలు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్ ఎంత అనేది చాలా క్లియర్గా మనం ఒకసారి ఆల్రెడీ తెర ముందుకు వచ్చినాయి, అవి మనం ఒకసారి చూసేటటువంటి ప్రయత్నం చేద్దాం. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు తెలంగాణ బడ్జెట్ రూపాయలు మూడు లక్షల నాలుగు వేల తొమ్మిది వందల అరవై ఐదు కోట్ల రూపాయల బడ్జెట్ని అసెంబ్లీ ఆమోదం తెలిపింది. కాంగ్రెస్ ప్రభుత్వం ఈ బడ్జెట్ని కేటాయించేటటువంటి కార్యక్రమం చేస్తా ఉన్నారు. మొత్తానికి ఎంత మూడు లక్షల నాలుగు వేల తొమ్మిది వందల అరవై ఐదు కోట్ల రూపాయలు two thousand twenty five and twenty సిక్స్కి సంబంధించినటువంటి పూర్తి స్థాయి బడ్జెట్. ఒకసారి ఇక్కడ చూసుకుంటే Telangana budget two thousand twenty five twenty six శాఖల వారీగా కేటాయింపులు అని చెప్పి కూడా చాలా క్లియర్గా మనం చూడవచ్చు. అసెంబ్లీలో జరిగినటువంటి బడ్జెట్ సమావేశాలకు సంబంధించిన అంశం ఇది. ఏ ఏ శాఖకు ఎంత ఖర్చు పెట్టబోతా ఉన్నారు, ఎంత బడ్జెట్ వీళ్ళు కేటాయించబోతున్నారు అనేది కూడా మనం చూసుకుంటే రైతు భరోసాకి సుమారు పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు కేటాయించడానికి కాంగ్రెస్ ప్రభుత్వం రెడీ అవుతున్నటువంటి పరిస్థితి. అంటే దాదాపు రైతు భరోసాకి మేము పదివేల కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నామని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పింది. అంటే పదివేల కోట్ల రూపాయలు అంటే సుమారు ఆరు వేల రూపాయల చొప్పునే. మరి పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు అంటే చాలా కన్ఫ్యూజన్ గా కనబడుతున్నది. ఎందుకంటే ఇప్పుడే పదివేల కోట్ల రూపాయలు ఇరవై లక్షల మందికి ఇస్తామని చెప్పినారు. మరి ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ లో ఒకేసారి రైతు భరోసా ఇస్తారా, రెండోసారి ఇయ్యరా అనేది ఒక పెద్ద చర్చ నడుస్తున్నది. అంటే డిసెంబర్లో రైతు భరోసా రాదా, మరి టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ లో జనవరిలో రైతు భరోసా రాదా, మళ్ళీ డిసెంబర్లో రైతు భరోసా రాదా? అంటే ఒక్కసారి రైతు భరోసా ఇయ్యాలంటే దాదాపు ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయల డబ్బులు కావాలి. ఏడు వేల ఐదు వందలు ఏడు వేల ఐదు వందలు సుమారు ఇక్కడనే పద్దెనిమిది వేల కోట్ల రూపాయల దాకా అవుతున్నది. అంటే సుమారు పదహారు వేలు పదిహేడు వేల కోట్ల రూపాయలు అవుతున్నది. వీళ్ళు కేటాయించింది పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు. అంటే మరి ఈ ఈ రైతు భరోసా తీసేసిన తర్వాత పద్దెనిమిది వేల కోట్ల రూపాయలేమో అని ఒక క్లారిటీలో కూడా వస్తున్నారు. అంటే ఇప్పుడు ఇస్తున్నటువంటి రైతు భరోసా ఏదైతున్నదో పదివేల కోట్ల రూపాయలు కేటాయిస్తున్నామని చెప్పి చెప్పిండు. మార్చి ముప్పై ఒకటో తారీఖు లోపు రైతు భరోసా ఇస్తా అని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పినటువంటి మాట. అంటే ఈ పదివేల కోట్ల రూపాయలు తీసేసిన తర్వాత ఈ పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు డిసెంబరు తర్వాత మళ్ళీ జనవరి రెండు వేల ఇరవై ఆరు, మళ్ళీ డిసెంబర్ రెండు వేల ఇరవై ఆరు. సో ఈ మూడు అంశాలకు సంబంధించిన విషయంలో పద్దెనిమిది వేల కోట్లేమో అనేది ఒక అంచనాలోకి వచ్చినారు. తర్వాత విద్యారంగానికి సంబంధించినటువంటి అంశం మనం చూసుకుంటే ఇరవై మూడు వేల నూట ఎనిమిది కోట్ల రూపాయలు చాలా క్లియర్ గా మనకి ఇక్కడ కనబడతా ఉన్నది. సో విద్యాశాఖకు ఇరవై మూడు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినారు. నాకు తెలిసి ఇరవై మూడు వేల కోట్ల రూపాయలు కూడా చాలా తక్కువే, ఇంకెక్కువ కేటాయించినా కూడా పెద్ద ఇబ్బంది లేదు. ఎందుకంటే విద్యాశాఖకు సంబంధించినటువంటి వ్యవహారంలో ప్రభుత్వ పాఠశాలలన్నీ కూడా ప్రభుత్వం కట్టించినటువంటి పాఠశాలలలో లేవు కొన్ని, దాదాపు నాకు తెలిసి ఒక టెన్ టు ఫిఫ్టీన్ పర్సెంట్ అన్ని కూడా లీజుకు తీసుకొని నడుపుతున్నారు స్కూల్స్. చాలా రెంట్లకు తీసుకొని లీజుకు తీసుకొని లీజు కడతా ఉన్నారు. కాబట్టి రెంటెడ్ స్కూల్స్ అన్ని బంద్ చేసుకొని సొంత భవనాలు కట్టియాల్సినటువంటి అవసరం ఉన్నది. సొంత బిల్డింగ్స్ కట్టియాల్సినటువంటి కార్యక్రమం చేయాలి కాంగ్రెస్ ప్రభుత్వం. మరి దానికి బడ్జెట్ మాత్రం ఇరవై మూడు వేల నూట ఎనిమిది కోట్లు. ఇప్పటికన్నా ఈ బడ్జెట్ నుండి పిల్లలకు బెంచీలు తెప్పియిర్రి, బోర్డుల మీద రాయడానికి టీచర్లకు చాక్పీసులు తెప్పియిర్రి, చదువుకునేటటువంటి పోరగాళ్లకు సరైనటువంటి భోజనం పెట్టండి, వాళ్ళ మంచి సదుపాయాలు అందించేటటువంటి కార్యక్రమం చేయండి. ఇప్పటికన్నా ఇప్పటికైనా మించిపోయేది ఏం లేదు కదా. సరే, కేసీఆర్ అంటే ఆయన ఏం చేసిండు ఏంటంటే సెకండరీ. కొంత కాంగ్రెస్ వచ్చిన తర్వాత మార్పు రావాలనేటటువంటి ఒక ఆలోచనలోకి వచ్చినారు. కాబట్టి ఆ మార్పు ఏందనేది ఈ బడ్జెట్ మీరు ఇట్లా కేటాయించినారు కాబట్టి ఈ బడ్జెట్లో నుండి కొంత బడ్జెట్ వాళ్ళకి అట్లీస్ట్ మంచి పనులు చేసేటటువంటి వ్యవహారంలో అయినా తెర ముందుకు తీసుకొచ్చేటటువంటి కార్యక్రమం చేయండి. విద్యార్థులకు చదువుకోనికి పుస్తకాలు కూడా లేవు, కూర్చుందామంటే కింద మొత్తం బండలు, చలికాలంలో మొత్తం చలిపెట్టి ఇబ్బంది పడతా ఉన్నారు. మేము పోయినాం కదా గ్రౌండ్ రియాలిటీలో, గవర్నమెంట్ స్కూళ్ళలో పోయినాం కదా, బాత్రూంలో కూడా గతి లేనటువంటి సిచ్యువేషన్స్ ఉన్నాయి. ఆడపిల్లలు పోయేటటువంటి బాత్రూంలో పురుషులు పోయేటటువంటి పరిస్థితి కనబడుతుంది గవర్నమెంట్ స్కూల్స్లో. అమ్మాయిలకు పీరియడ్స్ రాకుండా ట్యాబ్లెట్స్ వేసుకొని స్కూల్స్కి వచ్చేటటువంటి పరిస్థితి ఉన్నది చాలా స్కూల్స్లో. చాలా దారుణమైనటువంటి సిచ్యువేషన్ ప్రభుత్వ పాఠశాలలలో ఉన్నది. కాబట్టి ఫస్ట్ వాటిని చేంజ్ చేయాల్సినటువంటి బాధ్యత కాంగ్రెస్ ప్రభుత్వం పైన ఉంటుంది. దాదాపు ఇరవై మూడు వేల నూట ఎనిమిది కోట్ల రూపాయల బడ్జెట్ కేటాయించింది కాబట్టి ఈ బడ్జెట్ లో నుండి ఇప్పటికన్నా మంచి పనులు చేసేటటువంటి కార్యక్రమం చేయండి. పైసలు మింగకండి, పైసలు మింగకండి. అనవసరంగా బడ్జెట్ పెట్టింది కదా మా మా జేబులోకే రావాలా, మేమే కమిషన్లు మింగాలనేది పక్కన పెట్టి విద్యార్థుల కోసం కేటాయించండి, పాఠశాలల పైన కేటాయించండి, విద్యార్థుల భవిష్యత్తు పైన కేటాయించండి, వాళ్ళ భావితరాల పైన ఈ బడ్జెట్ ని కేటాయించే కార్యక్రమం చేయండి. తర్వాత పౌర సర పౌర సరఫరాలకు సంబంధించినటువంటి శాఖ మనం చూసుకుంటే దాదాపు ఐదు వేల ఏడు వందల డెబ్బై నాలుగు కోట్ల రూపాయలు కేటాయించినారు. పశుసంవర్ధక దాదాపు ఒక వెయ్యి ఆరు వందల డెబ్బై ఏడు కోట్ల రూపాయలు కేటాయించినారు. ఎస్టీ సంక్షేమం దాదాపు పదిహేడు వేల నూట ఎనభై తొమ్మిది కోట్ల రూపాయల బడ్జెట్ ని ఇక్కడ కేటాయించినారు. ఎందుకంటే ఎస్టీ హాస్టళ్ళు కూడా చాలా ఎక్కువ ఉంటాయి. తర్వాత ఎస్టీలకు రావాల్సినటువంటి ఆ అంశాలలో కూడా కొంత వీళ్ళు పదిహేడు వేల నూట డెబ్బై ఎంత ఎనభై తొమ్మిది కోట్ల రూపాయలు కేటాయించినారు. తర్వాత ఎస్సీ సంక్షేమంకు సంబంధించినటువంటి బడ్జెట్ చూసుకుంటే నలభై వేల రెండు వందల ముప్పై రెండు కోట్ల రూపాయల బడ్జెట్ ని ఇక్కడ ఎస్సీ సంక్షేమం కోసం కేటాయించినారు. మహిళా శిశు సంక్షేమ శాఖ గురించి దాదాపు రెండు వేల ఎనిమిది వందల అరవై రెండు కోట్ల రూపాయలు కేటాయించినారు. పంచాయతీరాజ్ శాఖకు సంబంధించినటువంటి వ్యవహారంలో దాదాపు ముప్పై ఒక్క వేల ఆరు వందల ఆరు కోట్ల రూపాయలు కేటాయించినారు. ఇప్పటికన్నా పంచాయతీరాజ్ శాఖకు మంచిగానే కేటాయించారు. ఫస్ట్ ఆ స్ట్రీట్ లైట్స్, తర్వాత ఆ ఊర్లో కూర్చోనికి బెంచులు, ముసలోళ్ళు చాలా మంది కూర్చోవాలంటే ఏడ కూర్చోవాలని అర్థమైతలేదు. అట్లీస్ట్ ఆ బెంచ్లోటి స్ట్రీట్ లైట్స్ మొత్తం చీకటి ఉన్నది ఊళ్ళే. ఆ మున్సిపాలిటీ వాళ్ళు కూడా వచ్చేటటువంటి పరిస్థితి లేదు. ఆ రోడ్లు మొత్తం కూడా ఇదేంది మొత్తం పెద్ద పెద్ద చెట్లు నిలిచిపోయి యాక్సిడెంట్లు అవుతా ఉన్నాయి, చాలా మంది ప్రాణాలు కోల్పోతున్నారు. ఈ బడ్జెట్లకు వెళ్ళి అట్లీస్ట్ ఆ గ్రామంలో కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేసేటటువంటి కార్యక్రమం చేయండి. ఆ గ్రామాలలో కూడా కొంత ఇది లైటింగ్ తీసుకొచ్చేటటువంటి కార్యక్రమం చేయండి, ప్రజలను కాపాడేటటువంటి ప్రయత్నం చేయండి. తర్వాత డ్రైనేజీలు కూడా లేవు, చాలా దారుణమైనటువంటి సిచ్యువేషన్స్ ఉంటాయి కొన్ని ఊర్లో. తాగడానికి నీళ్లు లేనటువంటి ఊర్లు ఉన్నాయి, కరెంటు లేనటువంటి గ్రామాలు కూడా ఉన్నాయి తెలంగాణ రాష్ట్రంలో. ములుగు సైడ్ పోతుంటది, ఆ ములుగు సైడు జంగాలపల్లి, తర్వాత ఏటూరు నాగారం, మేడారం సైడు చాలా దారుణమైన పరిస్థితి ఉంటుంది. ఇటు ఆదిలాబాద్ దిక్కు పోయినా కూడా ఆదిలాబాద్లో అడవి ప్రాంతం కాబట్టి చాలా దారుణమైనటువంటి సిచ్యువేషన్స్ ఉంటాయి. ఖమ్మం సైడ్ కూడా అట్లనే ఉంటుంది. కాబట్టి ఒకసారి మీరు చూడాలా, అవన్నీ చూస్తే మీకు ఒక క్లారిటీ వస్తుంది. తర్వాత కార్మిక శాఖకు సంబంధించినటువంటి వ్యవహారంలో తొమ్మిది వందల కోట్ల రూపాయల బడ్జెట్ ని కేటాయించినారు. పురపాలక శాఖకు సంబంధించినటువంటి వ్యవహారంలో పదిహేడు వేల ఆరు వందల డెబ్బై ఏడు కోట్ల రూపాయలు బడ్జెట్ కేటాయించినారు. ఇక్కడ తర్వాత వైద్య రంగానికి సంబంధించినటువంటి అంశంలో పన్నెండు వేల మూడు వందల తొంభై మూడు కోట్లు. అంటే పన్నెండు వేల మూడు వందల తొంభై మూడు కోట్లు అంటే ఎంత పర్సెంట్ వేసుకోవచ్చు మనం? దాదాపు ఒక టెన్ పర్సెంట్ అంతే, ten to eleven percent, hundred percent. అంటే కేసీఆర్ అనే వ్యక్తి అదే తప్పు చేసిండు, కాంగ్రెస్ కూడా అదే తప్పు చేస్తున్నది. ఇప్పుడు గాంధీ హాస్పిటల్లో పోండి, గాంధీ హాస్పిటల్లో పడుకోనికి బెడ్లు ఉండేవి, బీపీ చూద్దామంటే అవి బీపీ చూసేటటువంటి మిషన్లు ఉండేవి, పోనీ సూదులు కొడదామంటే సూదులు కూడా గతి ఉండే. ఆడ గాంధీ హాస్పిటల్లో మొత్తం ఆ నీళ్లు కారుతూ ఉంటాయి వెనకాల, లోపల సరైనటువంటి సౌకర్యాలు ఉండయి. మనకేమైనా హెల్త్ చెకప్స్ చేసుకోవాలంటే ఏదైనా మిషన్స్ ఉంటాయి కదా, అదేంది స్కానింగ్ చేసేటో లేకపోతే మనకేమైనా చేయిలో గీలో ఏమైనా బొక్కలు గిట్ల తిరిగితే మనం ఏదైనా తీసుకుంటాం కదా, అవన్నీ స్కానింగ్ రిపోర్ట్లు అదొకటి ఇదొకటి తీసుకుంటాం కదా, ఏం లేదు అక్కడ. నువ్వు అంటే ప్రైవేట్ దవాఖానలో పోవాలి, ఈ ఉంటాయి కదా సెంటర్స్ ఉంటాయి కదా కొన్ని డయాగ్నోస్టిక్ సెంటర్లకు పోవాలా, ఆ రిపోర్ట్ తీసుకుపోయి గాంధీలో జాయిన్ కావాలా. మరి ఎందుకుండే స్కానింగ్ చేసేటటువంటి మిషన్లు గాంధీ హాస్పిటల్ ఎందుకుండే? పెద్ద దవాఖానే కదా, పెద్ద హాస్పిటల్ కదా. ఉస్మానియా హాస్పిటల్ కూడా సేమ్, దాంట్లో పెద్ద సీన్ ఏం లేదు. నిమ్స్ దవాఖానలో కూడా అంతే. అంటే ప్రభుత్వ దవాఖానాలలో అట్లీస్ట్ స్కానింగ్ చేయడానికి మెషిన్ ఉండదు, ఏముండదు అక్కడిగా. ఎక్స్రే తీయడానికి ఎక్స్రే మిషన్లు ఉండే, ఏముండే, ఎందుకు మరి? ఇక పోనీ ఇంకా పన్నెండు వేల కోట్ల రూపాయలు, ఏ మీకు చెప్తున్నాం పన్నెండు వేల కోట్లు పోరు ఎటన పోర్రి అన్నట్టుగా చెప్తున్నారు అన్నట్టుగా. అవసరం లేని చోటేమో ఎక్కువ బడ్జెట్ కేటాయిస్తారు, అవసరం ఉన్న కాడేమో చాలా తక్కువ బడ్జెట్. నా దృష్టిలో అయితే చాలా తక్కువే మరి పన్నెండు వేల కోట్లు అంటే. ఇంకెక్కువ ఇంకెక్కువ చేసినా కూడా చాలా ఏమి ఇబ్బంది లేదు వైద్య రంగానికి. ఇంకా వైద్యమే ఇంపార్టెంట్ కదా. మనం హెల్తీగా ఉంటే, మనం ఆరోగ్యం ఉంటే ఏ పనైనా చేయగలుగుతాం. ఆరోగ్యంగా లేనప్పుడు, అనారోగ్యంతో ఉన్నప్పుడు ఏ పని చేయలేము, అది ఎవరైనా అంతే కదా.
కాబట్టి హెల్త్ సెక్టార్, ఎడ్యుకేషన్ సెక్టార్ పైన ఎక్కువ ఫోకస్ పెట్టాలి. ఎక్కువ స్థాయిలో బడ్జెట్ కేటాయించాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంటుంది. కానీ మన తానా గవర్న ఉండయి. తర్వాత విద్యుత్ రంగానికి సంబంధించి దాదాపు ఇరవై ఒక్క వేల రెండు వందల ఇరవై ఒక్క కోట్ల రూపాయల బడ్జెట్ని కేటాయించిర్రు కాంగ్రెస్ ప్రభుత్వం. IT రంగానికి ఏడు వందల డెబ్బై నాలుగు కోట్లు IT రంగానికి. మరి ఏడు వందల కోట్లతోటి ఏం డెవలప్ చేస్తారు అనేది వాళ్ళకే తెలియాలి. ఇంకా ఏడు వందల కోట్లు చాలా ఎక్కువట, చాలా ఎక్కువట ఐటీకి. చూడాలి మరి వాళ్ళు ఎట్లా డెవలప్మెంట్ ఏంటంటే తెలుస్తుంది కదా. ఇప్పుడు సారు దావోస్ పోయి ఎన్ని IT కంపెనీలు తెచ్చిండో తెలుస్తుంది కదా. దావోస్ పోయి, అమెరికా పోయి, లండన్ పోయి, బ్రిటన్ పోయి ఏమేం తెచ్చిండో తెలుస్తుంది కదా. ఆల్రెడీ తెరిచిన పుస్తకమే కదా. కేటీఆర్ తెచ్చినటువంటి IT కంపెనీలు ఇంకా రన్ అవుతున్నాయి. అదే కేటీఆర్ తెచ్చిన IT కంపెనీలు చాలా మంది జంప్ అయిపోయారు, పీకి రీడికెళ్ళి అందరూ. మేము ఉండవునా నాయన, ఈడ పెట్టుబడులు పెట్టడానికి ఎవడు వత్తలేడు, మా పైసలు గుల్లా అవుతా ఉన్నాయి ఆఖరికి అని చెప్పి చాలా మంది వెళ్ళిపోతున్నారు, జంప్ అవుతున్నారు ఈడికెళ్ళి. తర్వాత ఆ పరిశ్రమలకు సంబంధించినటువంటి వ్యవహారంలో మూడు వేల ఐదు వందల ఇరవై ఏడు కోట్ల రూపాయలు కేటాయించినారు. మైనార్టీ సంక్షేమ శాఖకు సంబంధించిన వ్యవహారంలో మూడు వేల ఐదు వందల తొంభై ఒక్క కోట్లు కేటాయించినారు. చేనేత రంగానికి రూపాయలు మూడు వందల డెబ్బై ఒక్క కోట్ల రూపాయలు కేటాయించినారు. బీసీ సంక్షేమానికి సంబంధించినటువంటి విషయంలో పదకొండు వేల నాలుగు వందల ఐదు కోట్ల రూపాయలు కేటాయించినారు. వ్యవసాయ శాఖకు రూపాయలు ఇరవై నాలుగు వేల నాలుగు వందల ముప్పై తొమ్మిది కోట్ల రూపాయలు కేటాయించినారు. ఆ ఇదేంది మూలధన మూలధన వ్యయంకు సంబంధించినటువంటి వ్యవహారంలో దాదాపు ముప్పై ఆరు వేల ఐదు వందల నాలుగు కోట్లు. తర్వాత రెవెన్యూ వ్యవహారానికి సంబంధించినటువంటి వ్యవహారంలో రెండు లక్షల ఇరవై ఆరు వేల తొమ్మిది వందల ఎనభై రెండు కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి బడ్జెట్ మనకి ఇక్కడ చాలా క్లియర్ కట్ గా కనబడుతున్నది. ఇది బడ్జెట్ కి సంబంధించినటువంటి వ్యవహారం. ఈ శాఖల కింద బడ్జెట్ కేటాయించేటటువంటి కార్యక్రమం కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది. ఈరోజు అసెంబ్లీలో ఈ బడ్జెట్ ని తెర ముందుకు తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేసినారు. ఇన్ని శాఖలకు ఇంత బడ్జెట్ కేటాయించే కార్యక్రమం చేసినారు. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరుకు సంబంధించినటువంటి బడ్జెట్ ఇది. సుమారు మూడు లక్షల నాలుగు వేల తొమ్మిది వందల అరవై ఐదు కోట్ల రూపాయల బడ్జెట్ ని కాంగ్రెస్ ప్రభుత్వం తెరపైకి తీసుకొచ్చేటటువంటి కార్యక్రమం చేసినటువంటి పరిస్థితి. అయితే మనం చాలా పెద్ద ఎత్తున వేరే వేరే ఎక్స్పెక్ట్ చేసినాం, కానీ సేమ్ కేసీఆర్ బాటలోనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు బట్టన్న ఇద్దరు కూడా పోతా ఉన్నారు. ఆల్రెడీ పదిహేను నెలల్లోనే దాదాపు లక్ష యాభై ఎనిమిది వేల కోట్ల రూపాయల అప్పు చేసింది. ఒక లక్ష యాభై ఎనిమిది వేల కోట్ల రూపాయల అప్పు పదిహేను నెలల్లోనే చేసింది. అంటే ఇట్లా లెక్క చేసుకుంటూ పోతే ఐదు సంవత్సరాలలో సుమారు ఆరు లక్షల యాభై వేల కోట్ల రూపాయలు దాటిపోవచ్చు మనం కౌంట్ చేసుకుంటే. పోనీ ఈ లక్ష యాభై ఎనిమిది వేల కోట్ల రూపాయలలో ఈ అప్పులో ఏ శాఖ కింద ఖర్చు పెట్టిరు సార్ అంటే లెక్క ఉండదు, పత్రం ఉండదు మన తాన. అది చెప్తున్నాడు, ఇది చెప్తున్నాడు, ఖాళీ సంచి కాడ కొట్లాట అంటాడు, కేసీఆర్ అప్పు చేసిన దానికి వడ్డీలు కడుతున్నాం అంటాడు. లక్ష కోట్లు వడ్డీలు కట్టిరా పదిహేను నెలల్లో? దావోస్ మోనీకి పైసలు ఉంటాయి, వృధా ఖర్చుకు పైసలు ఉంటాయి, ప్రజలకు డబ్బులు కేటాయించడం పైసలు ఉంటాయి. రుణమాఫీకి, రైతు భరోసాకి, మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు, కళ్యాణ లక్ష్మి కింద తులం బంగారము, స్కూటీలు, డబుల్ బెడ్రూమ్లు, ఇందిరమ్మ ఇండ్లు, దీనికి పైసలు ఉన్నాయి మన తాన. వృధా ఖర్చుకు మాత్రం మస్తు పైసలు ఉంటాయి మన తనకు, అంతే కదా. సో ఇది కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించినటువంటి బడ్జెట్ వ్యవహారం. చూద్దాం ఏం జరగబోతుంది.